మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మన భారతదేశంలో 99% మందికి పొద్దున లేవంగానే ఛాయ్ తాగడం అలవాటు. బ్రిటిష్ వాళ్ళు ఎన్నో వదిలిపెట్టారు, మన దగ్గర నుంచి ఎన్నో దోచుకెళ్లారు. వారు వదిలిపెట్టిన ఇప్పటి వరకు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. అందులో మొదటి స్థానంలో ఉండేది పొద్దున లేవంగానే చిన్నపిల్లలకు మొదలుకొని పెద్దవాళ్ళకు అందరికీ కావాల్సింది వాళ్ళు ఛాయ్ తాగడం. ఆ ఛాయ్ అనేది మన ఇళ్ళల్లోనైతే సాధారణంగా స్టీల్ గ్లాసులలో, సీసం గ్లాసులలో ఇలా తాగే అలవాటు ఉంది. ఇంకెవరైనా వచ్చినా, మన ఇంటికి వచ్చినా కూడా ఒక నలుగురు ఐదుగురు వస్తే మనం అదే సీసం గ్లాసులు కానివ్వండి, స్టీల్ గ్లాసులు కానివ్వండి, వాటిలలో వాళ్ళకి ఇస్తాం. ఎందుకంటే ఛాయ ఇవ్వడం అనేది ఎదుటి మనిషికి, మన ఇంటికి వచ్చిన వారికి ఛాయ ఇవ్వడం అనేది మర్యాద అనేది మనం అనుకుంటాం. కానీ ఒక 10 మంది వచ్చారు అనుకోండి ఏదైనా సందర్భంలో మన ఇంటికి, ఆ షాప్కు వెళ్ళి మన పేపర్ గ్లాసుల కట్ట తీసుకురావడం, అందులో పోసి ఇవ్వడం, ఛాయ వాళ్ళకి ఇవ్వడం మర్యాద. కానీ ఆ పేపర్ గ్లాసులలో వాళ్ళకి ఇవ్వడం అనేది వాళ్ళని కించపరచడమే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మందికి కరోనా, మనకు కరోనా ముందు, కరోనా తర్వాత మనిషికి ఆరోగ్యం ఎంత అవసరము, మనిషి ఏం తింటున్నాడు, ఏం తాగుతున్నాడు, ఏ విధంగా అతని జీవనాన్ని ఆరోగ్యకరంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలనేది చాలా మందికి అవగాహన వచ్చింది. అయినా కూడా మన ఇంటికి ఒక 10 మంది వస్తే పేపర్ గ్లాసులు తీసుకోవడం, వాళ్ళకు ఛాయ్ ఇవ్వడం మనకు ఆనవాయితీ. దీనికి ప్రత్యామ్నాయం అనేది లేదా? ఆ విధంగా వేడి ఛాయ అనేది పేపర్ గ్లాసులలో పోసి ఇవ్వడము ఎంత హానికరం అనేది శాస్త్రజ్ఞులు కూడా చాలా మంది చెప్తున్నారు. ఈ వేడి ఛాయ గ్లాసులలో పోయడం వల్ల అది కెమికల్తో ఆ పేపర్ కప్పు తయారు చేస్తారు. ఆ కెమికల్ అనేది మన కడుపులోకి వెళ్తుంది. దాని ద్వారా క్యాన్సర్ ఇట్లాంటి ప్రమాదకరమైన రోగాలు కూడా వస్తున్నాయని చెప్తున్నారు వైద్యులు. దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఆలోచిస్తే ఏ ఆవిష్కరణ అయినా కానివ్వండి, అది చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, సమాజానికి మనుషులకు ఉపయోగపడేది ఎప్పుడైనా విజయవంతం అవుతుంది. అట్లాంటి ఆవిష్కరణను మీకు చూపించే ప్రయత్నమే మన sumantv ప్రత్యేక కథనం. ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం అన్నారం గ్రామంలో ఉన్నాము. ఈ ఛాయ్ అనేది ప్లాస్టిక్ గ్లాసులలో, సీసం గ్లాసులలో, స్టీల్ గ్లాసులలో తాగిన మన అలవాటు ఇక్కడ మన ఒక రైతు నాయకులు పాకాల పురుషోత్తం రెడ్డి గారు ఒక దగ్గరికి వెళ్ళిన సందర్భంలో వారు ఒక ప్రత్యేకమైన కప్పును చూశారు. ఏంటిది ఈ కప్పు అనేది చూసి వారు ఇన్స్పైర్ అయ్యి ఇది చాలా మందికి ఇది మనం అందియాలి, దాని ద్వారా వాళ్ళ యొక్క ఆరోగ్యానికి మనం పరిరక్షించిన వాళ్ళం అవుతామని చెప్పి ఒక ఉద్దేశంతో వారు వారి యొక్క మానకొండూర్ రైతు సంఘం తరపున ఈ యొక్క కప్పుల తయారీని నెలకొల్పడం జరిగింది. ఆ కప్పును మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదే ఆ కప్పు. ప్రతి ఒక్కరు ఇప్పుడు మనం సీసం గ్లాసులలో, స్టీల్ గ్లాసులలో తాగితే వాటిని కడిగి పక్కకు పెడతాం. పేపర్ గ్లాసులో అయితే పాడవేస్తాం. కానీ ఈ కప్పులో చాయ్ తాగొచ్చు, అలాగే ఈ కప్పును కూడా తినొచ్చు. అసలు ఏంటి విశేషం, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు పురుషోత్తం రెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి పురుషోత్తం రెడ్డి గారు, ఈ యొక్క కప్పు స్పెషాలిటీ ఏంటి? మీరు ఈ కప్పును ఎక్కడ చూశారు? ఇక్కడ మీరు మ్యానుఫ్యాక్చర్ చేయాలనే ఉద్దేశం మీకు ఎందుకు వచ్చింది?
నమస్కారం సార్. అయితే మేము ఈ మా జమ్మికుంటకు కేవీకే కృషి విజ్ఞాన కేంద్రానికి మేము నెలకొకసారి మీటింగ్ పోతాం. డైరెక్టర్లం కానీ మేము అందరం కలిసి మీటింగ్ పోయినప్పుడు అందులో గృహశాస్త్రవేత్త మేడం ఈ యొక్క గ్లాసుల్లో టీ ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము చూసి దీన్ని ఇది ఏంటి మేడం అని మేము అడిగితే దీనివల్ల ఇట్లా ఉపయోగాలు అన్న ఆలోచన మనం ఎందుకు పెట్టద్దు అనే ఆలోచన మీద మేము ఒక ఆలోచనకు వచ్చి మా కృషి విజ్ఞాన కేంద్రం సైంటిస్టులను కానీ మా డైరెక్టర్లను మేము మా 842 మంది రైతులకే అందులో ఒక 400 మంది 500 మందిది మేము వాళ్ళ సూచనలు సలహాలు తీసుకున్నాక మా CEO గారు మా అకౌంటెంట్ అందరం కలిసి నిర్ణయం తీసుకొని దీని ఈ మిషన్ ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా తయారు చేయాలనే దానిని ఒక 3 నెలలు కష్టపడి పూణే పోయి ఈ యొక్క మిషన్ ఏంది, ఎట్లా తయారవుతుంది అని ఆలోచన కొద్ది ఇవి ఎక్కడ చేసి వరకు అనే దాని మీద రాజమండ్రి నుంచి మేము ఒక 1000 గ్లాసులు మా సొంత FPO నుంచి తెప్పించి కొంత డాక్టర్లకు, పెద్ద పెద్ద డాక్టర్లకు, ల్యాబ్లకు కానీ పెద్ద పెద్ద ఆఫీసులలో ఇట్లాంటివి ఇచ్చి ఈ గ్లాసులు ఇచ్చి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నాక ఇది మీరు పెట్టితే చాలా బాగుంటుంది, రాబోయే రోజులలో క్యాన్సర్ నివారణ కానీ, ఇది హార్ట్ అటాక్ కానీ, పెరాలసిస్ కానీ దాని మీద ప్రభావం పడకుండా మీరు చేసే మీ ప్రయత్నం చేయండి, మేము మీకు సపోర్ట్ ఉంటామని వాళ్ళు ఇవ్వడం వల్ల మేము ఇలా దీన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల్లోకి పంపిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మంచి ఆదరణ జరుగుతుంది. మేము పెట్టిన కాడికే ఇప్పటికీ దాదాపు ఈ నెలలో ఇంకా బాగా మార్కెట్ జరుగుతుంది. చాలా మందికి ఏంటంటే ఈ మధ్యలో స్టాల్స్లలో పెట్టడం కానీ పేపర్ల రావడం కానీ వల్ల మాకు మార్కెట్ పుంజుకున్నది. పోతే ఏంటంటే కొన్ని ఫంక్షన్లకు కూడా మేము అటెండ్ అయినాం ఇచ్చి, ఎందుకు మరి వాళ్ళ నుంచి సలహాలు ఎట్లున్నాయి, మరి ఇంకా ఏమన్నా మార్చుడా ఎట్లా అనే ఆలోచన కొద్ది చేస్తే వాళ్ళు కూడా అందులో మేము అనుకున్నది ఏంటంటే ఛాయ్ ఇచ్చినాం కానీ మేము ఐస్ క్రీమ్ ఎందుకు తినదని వాళ్ళు ఒకటి కూడా కొత్త ప్రయోగం చేస్తే కూడా చాలా సక్సెస్ అయ్యి వాళ్ళు కూడా మాకు అభినందించినందుకు మేము కూడా చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంతటి ప్రయోగం చేసి మాకు కూడా ఇంకొంచెం మమ్మల్ని మార్కెట్ పోయేందుకు చేసిరని ఆలోచన కొద్ది కూడా మేము ముందడు పోయినాం. ఇదంతా మా రైతులు, మా డైరెక్టర్లు, ఉపాధ్యక్షులు, మా జనరల్ సెక్రటరీ, సెక్రటరీ గారు, మా CEO, accountant గారు మేము అందరం కలిసి తీసుకున్న నిర్ణయానికి ఇలా మంచి స్పందన జరిగింది.
కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు ఎవరు కానీ ఇది మంచి ఆలోచన చేసిరు అనే దాని మీద మాకు కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. వాళ్ళ దయ వల్ల మేము కూడా ఇవాళ ఈ మార్కెట్ను ముందరికి తీసుకోగలుగుతున్నాం సార్.
మీరు వాస్తవానికి ఏదైనా ఆవిష్కరణ ఇప్పుడు మనకు ఇది చాలా అవసరం. ఇంకోటి ఏంటంటే దీని ద్వారా లాభం కూడా ఉంటుంది చాలా మందికి, ఆరోగ్య పరిరక్షణ వారు కూడా అందరు యాక్సెప్ట్ చేస్తున్నారు దీన్ని. మరి మీరు సొంతంగా పెట్టాలనే ఆలోచన ఏం రాలేదా? మీ రైతు సంఘం తరపున ఎందుకు పెట్టారు మీరు?
అయితే ఇవాళ మా ఈ ఎఫ్పిఓ అనేది నరేంద్ర మోడీ గారి ఆలోచన. ఇది ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ అనేది ఈ ఎఫ్పిఓను 11,000 ఎఫ్పిఓలు వాళ్ళు ఈ మన భారతదేశంలో నెలకొల్పారు. అందులో మాదొకటి జాతీయ స్థాయిలో 7వ స్థానంలో ఉన్నది సార్. కాబట్టి మేము మీరు ఏది చేసినా కానీ ప్రజలకు మంచి జరగాలి. ఫార్మర్స్కు పండించిన పంటను మీరు కొనాలి, దాంతో తయారు చేసే పరికరాలు చేయండి. పోతే భూమిని కాపాడుకునేటోళ్ళు కావాలి, పొల్యూషన్ పరంగా కావాలనే ఆలోచన కొద్ది వారు చెప్పిన వాళ్ళే దాన్ని ఈ కాన్సెప్ట్ దానికి జోడీకరించి మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్.
ఓకే సార్, ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సమాజానికి సంబంధించింది, వ్యక్తిగతంగా తీసుకోకుండా మీరు మీ రైతు సంఘాన్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం, మీ సంఘం దీని ద్వారా వచ్చిన ప్రతి ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టి లాభం కూడా మీ సంఘానికి ఉపయోగించే విధానం ఇది చాలా బాగుంది. ఈ విషయంలో మిమ్మల్ని మేము అభినందిస్తున్నాం సార్. ఈ మిషన్ దాని యొక్క పనితీరు మాకు చూపించగలుగుతారా?
ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి మనకు ఇది మాన్యువల్ కాదు సార్. కరెంటుది తీసుకునేది ఉంటే మన దీనివల్ల ఎట్లాంటిది ఏమన్నా మనకు నష్టం జరుగుతుంది అనే దాని మీద మాన్యువల్ కాకుండా మనం మనిషి ఆపరేట్ చేసేదే తీసుకొచ్చినాం. మనం ఆపరేటర్ కూడా మనం ఎట్లా తీసుకున్నామంటే ఆయన ఐటీఐ చదివిన వ్యక్తే కావాలి మనకు దీనికి, ఎందుకంటే అవగాహన ఉన్న వ్యక్తి అయితేనే దీనికి నడపగలుగుతాడు. దీన్ని మనం చూసుకున్నట్టంటే సార్ ఇదంతా ఉక్కుతో తయారవుతుంది, ఇది ఉక్కు. పోతే సార్ ఇక్కడ చూసిరు, ఇది ఏం కానీ జంగు కానీ ఏది కానీ రాకుండా ఇత్తడియే సార్. ఇవన్నీ ఈ 27 గ్లాసులు ఇత్తడియే, ఈ 27 ఇది ఉక్కు సార్.
27 సార్.
ఇది మీరు చూడండి ఎక్కడన్నా జంగు కానీ ఎక్కడ లేదు. కాబట్టి ఇంత మనం శుభ్రంగా ఉండాలంటే ఇవి పాటిస్తేనే మనకు గ్లాస్ అనేది ఇప్పుడు మనం చేసేదే మనుషుల ఆరోగ్యం కాపాడడానికి కోసం, రేపు భావితరాలకు కూడా మనం అందించడానికి కొరకే ఈ యొక్క చిన్న ప్రయత్నం చేసినాం. కాబట్టి ఇన్ని చాలా దగ్గరుండి మేము కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ మిషన్ ఇంత ఆపరేటింగ్ చేసుకుంటూ ఇట్లా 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 సార్. ఈ యొక్క ఇది కనుక మనకు జంగ వచ్చినట్టు ఉంటే మనం మన మళ్ళీ ఆరోగ్యపరంగా నష్టపోతామనే ఆలోచన కొద్ది ఇత్తడి చేయించినాం మనం. కొంచెం కాస్ట్ ఒక 50,000 ఎక్కువైనా పర్లేదు
కంప్లీట్ ఈ మిషన్ కాస్ట్ ఎంత సార్ ఇది?
కంప్లీట్గా సార్. ఇది ఈ ఇత్తడి వేయకపోతే మనకు ఒక 50,000 తక్కువైంది సార్. ఈ ఇత్తడి ఈ ఉక్కు వేసుట్లో మనకు జంగు రాకుండా ఉండడానికి ఒక 70,000 రూపాయలు అదనంగానే సార్. మనకు టోటల్గా 3,70,000 రూపాయలు అయింది దీనికి.
మొత్తం సార్ మిషన్ కాస్ట్ 3,70,000.
మనం ఇవి రెండు కనుక తీసేసినట్టు తక్కువ వస్తుంది, కానీ అట్లా వద్దు అనే మేము ఆలోచన కొద్ది దీన్ని ఈ పరికరాన్ని ఎంచుకోవడం జరిగింది సార్. ఇది
ఇది ఒకసారి ఇప్పుడు ఈ మిషన్ ద్వారా మనకు రోజు ఇంత ప్రొడక్టివిటీ అనేది ఉంటుందా సార్?
ఉంటుంది సార్. ఎట్లా అంటే మనకు 3 ఫేజ్ కరెంట్తో తయారవుతుంది ఇది. మనకు ఒక రోజుకు డే అండ్ నైట్ ఒక ఇద్దరు వ్యక్తులను ఉంటాయంటే 4000 గ్లాసులు చేస్తారు. కరెంటు మంచిగా 3 ఫేజ్ కరెంట్ ఉందంటే 4000 గ్లాసులు చేయొచ్చు తప్పకుండా.
అయితే దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఏంటంటే సార్ 90 రోజులు ఉంటుంది మనకు. ఏది మన గ్లాస్ తయారు చేసినాక 90 రోజుల దాకా మనకు ఉంటుంది. చాయ్ పోసినాక కూడా 18 నుంచి 20 నిమిషాలు ఉంటుంది సార్. ఇది ఒక కప్పు వెయిట్ కూడా 16 నుంచి 18 గ్రాములు ఖచ్చితంగా మేము పాటిస్తాం. ఎందుకంటే ఎందుకు పాటిస్తారు మీరు అడిగేదానికి కూడా మా దగ్గర ఒకటి ఉంది సార్. ఇవాళ ఎవరు కానీ టీ తాగుతారు, కాస్ట్లీ డ్రెస్ వేసుకోపోతారు, కాస్ట్లీ సారీస్ మీద ఏం కొంచెం మా ఛాయ్ పడినా కానీ రేపు మేము మార్కెట్లోకి వెళ్ళలేము, మీ గ్లాస్ ఫెయిల్ అయింది అనేది వాళ్ళనంటే వాళ్ళు మమ్మల్ని అంటే వరకు కూడా అట్లాంటి జాగ్రత్తలు తీసుకొని మేము ఇది చాలా చేయడం జరిగింది సార్. ఇది తినడం వల్ల కూడా ఒకటి ఏంటంటే సార్, ఇప్పుడు ఒకవేళ మన ఇంట్లో చక్కెర కనుక ఎక్కువ వేసినట్టు ఏది ఉంటే ఆ షుగర్ని తీసుకుంటుంది, టేస్ట్ తక్కువ వస్తుంది. ఏది షుగర్ పేషెంట్ కూడా దీన్ని వాడచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఇది మనకు ఛాయ ఇందులో పోసుకొని తాగవచ్చు, ఇది తినవచ్చు. అయితే తినడానికి ఇందులో కలిపే అంశాలు ఏముంటాయి సార్? ఇది ఏమేమి కలుపుతారు ఇందులో?
అయితే ఇందులో కలిపేటి ఏంటంటే సార్, ఒకటి రాగుల పిండి, మక్క పిండి, జస్ట్ మైదా యాడ్ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఈ 64 కానీ 1010 కానీ బైల్డ్ రైస్ చేయాలి. ఇందులో జై శ్రీరామ్ కానీ RNR కానీ చేస్తే ఏమంటే ఈ గ్లాసు తినరాదు మనకు. ఇందులో టీ తాగినా కానీ మనకు అది మళ్ళీ అదనంగా వేరే అవుతాయి కాబట్టి ఇవైతేనే మనం మంచి స్టాండర్డ్ నాణ్యత ఒకటి, తినడానికి కూడా మనకు ఆరోగ్యకరంగా ఉంటుందనే ఆలోచన కొద్దీ ఇవి ఈ 4 వాడతాం సార్. ఇంకొకటి ఏంటంటే దీనిలో షుగర్ కానీ ఎలాంటిది వాడం మనం. మీరు ఇప్పుడు చూసినట్టు ఉంటే మీరు దాదాపుగా ఎక్కడ చూసి ఉండరు. మనం డైరెక్ట్ ఒక షుగర్ పౌడర్ అనేది ఉంటుంది సార్. అది జస్ట్ దీనికి 10 కిలోల దానికి ఓన్లీ 1 గ్రామే వాడతాం మనం. ఈ టేస్ట్ ఉన్నది చూసిండ్రు కదా మీరు, ఇప్పుడు ఓన్లీ ఒక 1 గ్రామే వాడతాం. ఇప్పుడు మీకు కూడా మీరు చూసిర్రు దాన్ని, ఆ 1 గ్రామును మనం వాడితేనే ఇట్లుంటది, ఇక ఎక్కువ వాడం మేము, ఎవరు ఏది చెప్పినా వాడం. ఇంకొకటి ఏంటంటే మాకు వచ్చిన దాని వల్ల కొందరు సార్ మా పిల్లలు స్వీట్గా ఉండాలి, ఏది చాక్లెట్ కూడా తయారీ అంటే కూడా దాన్ని ఒరిజినల్ చాక్లెట్ తెచ్చినాం, మీకు కూడా ఇప్పుడు చూపించినాం మేము, అది కూడా మీరు చూసిర్రు, దాన్ని ఎట్లున్నాయో కూడా టేస్ట్ చేసిర్రు. ఒరిజినల్ చాక్లెట్ అందులో ఎలాంటి కెమికల్ కానీ ఎలాంటి లేకుండా మనం డైరెక్టే ఈ క్యాడ్బరీ వాళ్ళతో టైఅప్ అయ్యి ఒక 2 కిలోలు తీసుకొచ్చి అట్లాంటివి కూడా మనకు వాళ్ళని ఆర్డర్ ఇచ్చిన యెడల కూడా అట్లా వాళ్ళకు కూడా మేము చాక్లెట్ కప్స్ కూడా ఇస్తున్నాం సార్.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఏంటంటే సార్, మనం టీ కానీ కాఫీ కానీ పాలు కానీ వాటితోటి బ్రెడ్ తింటారు చాలా మంది. ఆ విధంగానే ఇప్పుడు ఇందులో కాఫీ, చాయ్, ఆ పాలు తాగిన తర్వాత ఇది తినడం వల్ల కూడా చాలా ఉపయోగం. ఎందుకంటే మీరు ఇందులో వాడేటి రాగి, మొక్కజొన్న అట్లాంటివి వాడడం, బియ్యం వాడడం అనేది మనిషికి అది ఖచ్చితంగా అవసరమైంది. రాగులు అనేది ఇవాళ రేపు చెప్తున్నారు చాలా మంది ఆరోగ్య పరిరక్షణ కోసం ఆ రాగి జావా తాగడం, ఇట్లాంటి రాగులు తినడం, రాగి గడక చేసుకొని తినడం అనేది ఉంది.
అది కూడా ఇప్పుడు మీరు వాళ్ళ ఆరోగ్యం కోసము ఇది తినడం వల్ల కూడా చాలా ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు మీరు. ఒకటి సార్, ఇప్పుడు ఇది తయారు చేయడానికి మీకు ఎంత పడుతుంది, మీరు ఎంత అమ్ముతున్నారు, మీకు మీ సంఘానికి దీని ద్వారా లాభం ఎంత వస్తుంది?
అయితే సార్ ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇది లాభం అనేది చూస్తలేం మేము. ఫస్ట్ ప్రజలకు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయినాక మనకు అప్పుడు మార్కెట్ గురించి ఆలోచిస్తున్నాం సార్. ఇప్పుడైతే మనం 4 రూపాయలకు ఒక గ్లాసును మార్కెట్ రిలీజ్ చేసినాం ఆల్రెడీ. ఇప్పటికీ మనం దాదాపు 32,000 గ్లాసులు చేసినాం సార్. మేము 32,000 గ్లాసులు సేల్ అయినాయి.
ఎన్ని రోజులు అవుతుంది సార్? ఎన్ని రోజుల నుంచి 32,000 గ్లాసులు అయినా?
అయితే ఒకటి ఏంటంటే సార్, మాకు కొంచెం అప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో అవగాహన లేక ఏమైందంటే ఈ యొక్క కింది భాగం అనేది పతలా వచ్చి టీ కారణం జరిగింది. ఇది ఏంది అని లోపల మళ్ళీ టెక్నీషియన్ తీసుకొని చూసే వరకు అక్కడ మిషన్ కాడ సార్ కటింగ్ ప్రాబ్లం వచ్చిందని అప్పుడు ఒక 45 రోజులు మనకు మిషన్ పక్క పెట్టి మళ్ళీ ఇప్పుడు ఈ 45 రోజులలోనే మేము ఈ 45 రోజులలోనే దాదాపు 28,000 గ్లాసులు అమ్మినాం సార్.
సార్, ఇది మ్యానుఫ్యాక్చర్ అంటే మనకు ఎవరైనా బయట ప్రైవేట్ గా చేసి ఇచ్చారా సార్? ఇది ఏమన్నా సంస్థకు సంబంధించిన అది?
ఇది ఎస్ఆర్ కంపెనీ అనేది ఉంటుంది సార్. ఇది వీళ్ళు ఇట్లాంటివే చేస్తారు. వీళ్ళు ఎస్ఆర్ కంపెనీ వాళ్ళు, ప్రైవేట్ కంపెనీది. మనం ఆర్డర్ ఇచ్చిందంటే మనకు 45 రోజులలో చేసిస్తారు. మనం ఎట్లాంటి కండిషన్లు ఇస్తామో ఆ కండిషన్ ప్రకారంగానే వాళ్ళు చేస్తారు. దాని మీదనే మనం తీసుకురావడం జరిగింది సార్. ఇది ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మక్కలు మనం రైతుల దగ్గరికే కొనుగోలు చేసినాం, ఎక్కడో మార్కెట్లో కాదు. కాబట్టి ఇట్లా రైతు కూడా మేము ఏం చేసినామంటే ఒక క్వింటాల్కు 200 రూపాయలు ఇచ్చి నాణ్యమైన మక్కలు తీసుకొని ఈ మిల్లింగ్ చేయించే మనం డైరెక్ట్ చేపిస్తున్నాం సార్. ఇది రాగుల పిండి. ఇది కూడా మనం ఏం చేసినామంటే మహబూబ్ నగర్ నుంచి తెప్పించి మనమే మిల్లింగ్ చేయించినాం. మనమే మిల్లింగ్ చేయించి పట్టించి చేయడం జరిగింది సార్. ఇగో ఇప్పుడు మీరు కూడా కొంచెం నాణ్యత టెస్ట్ చేయండి. ఇది మేము కూడా ఒకసారి చెప్పుడు కాదు సార్, మేము కూడా ఆ మధ్యాహ్నం టైంలో ఆగలేనప్పుడు అంబలి వేసుకొని తాగుతాం. ఎందుకంటే హీటర్ ఉన్నది. మా CEO గారు కానీ మేము కానీ కొంచెం టైం లేనప్పుడు మీ అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఇచ్చినాము. కాబట్టి వారు కూడా చాలా అదే అయింది. ఎందుకంటే సార్ బాగుంది, మీరు ఎక్కడ తెచ్చిరని అడిగినారు. కాబట్టి రైతు దగ్గరే మనం తీసుకొచ్చి మిల్లింగ్ చేసినాం కాబట్టి ఆ టేస్ట్ వచ్చింది.
రైతు సహకార సంఘాలు కానీ ఏ సంఘం కానీ విజయవంతం కావాలంటే అధ్యక్షులు కార్యవర్గంతో పాటుగా మంచి సభ్యులతో పాటుగా కార్యనిర్వహణాధికారి పాత్ర కూడా అమోఘమైంది. ఇట్లాంటి సంఘం వినూత్న ఆలోచనగా ఈ సంఘం ముందుకు తీసుకుపోవడానికి ఈ కార్యనిర్వహణ అధికారి కిరణ్మయి గారు ఎట్లాంటి చర్యలు చేపడుతున్నారు, ఇంకా ముందు ముందు వీళ్ళ సంఘం తరపున ఎట్లాంటి ఆవిష్కరణలు జరగబోతున్నాయో వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ సంఘంలో మీరు సీఈఓగా ఎప్పటి నుండి చేస్తున్నారు?
నేను సీఈఓగా జాయిన్ అయ్యి ఇక్కడ 2 years అవుతుంది. ఇట్లాంటి సంఘాలలో నార్మల్గా అయితే పెస్టిసైడ్స్, విత్తనాలు, పురుగు మందులు సప్లై చేస్తారు కదా. సో మా యొక్క సంఘం తరపున ఇట్లాంటి ఎడిబుల్ టీ కప్స్ అనేవి స్టార్ట్ చేశాము. ఇది ఒక ఆలోచన అనేది చాలా కొత్తగా ఉంది.
ఈ యొక్క టీ కప్స్ అనేవి 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోని తయారైనవి. నెక్స్ట్ మేము ఇట్లా వక్క ఆకులతో ప్లేట్స్ తయారు చేయాలి అనేసి అనుకుంటున్నాము. ఈ యొక్క మా యొక్క కృషికి మెచ్చి రాష్ట్రపతి భవన్లో ఎడిబుల్ టీ కప్స్ యొక్క స్టాల్ని ఏర్పాటు చేసుకోవాలి అనేసి మాకు ఆహ్వానం అనేది వచ్చింది. దానికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
ఇదండి విషయం. ఏదైనా ఆవిష్కరణ మానవాళికి సంబంధించింది అయితే ఏ విధంగా ప్రజలు దాన్ని అంగీకరిస్తారో ఈ కప్పును బట్టి మనం ఆలోచన చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు కూడా చాలా మందికి మర్యాద కోసం మనం టీ ఇస్తున్నాం. వాళ్ళ మర్యాద ఇంకా పెంపొందించి అలాగే వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడతామని అనుకుంటే ఈ యొక్క మానకొండూరు మండలం అన్నారం గ్రామానికి వచ్చి వీళ్ళ దగ్గర ఈ కప్స్ మనకు ప్యాకింగ్ లో ఉన్నాయి, ఇవి తీసుకెళ్ళవచ్చు ఎవరైనా. చాలా వరకు మనం ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాము, మీకు తెలుసు ఇక హంగులు ఆర్భాటాలకే ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ ఇది నిజమైన ఆవిష్కరణ, ఒక మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆవిష్కరణ కాబట్టి ఈ యొక్క కప్లను మీరు కూడా తీసుకెళ్ళవచ్చు. అలాగే ఇట్లా చూడండి ఎంత హాట్ టీ, కానీ ఎట్లాంటి అది లేదు, చాలా బాగుంది ఇది. ఇంతకుముందు ఛాయ్ తాగడానికి కప్పు చూపించాను కదా, ఇప్పుడు వాళ్ళు ఒక 45 రోజులలో మన అందరికి ముందుకు తీసుకువచ్చే ప్లేట్ను కూడా మీ ముందుకు చూపిస్తున్నాను. ఇది ఈ బ్యాక్ సైడ్ మనకు అరటి ఆకు సంబంధించింది, ఇది వేరే ఆంధ్ర సైడ్ నుంచి తెప్పిస్తున్నారు. ఈ ముందు మన వక్క, ప్రతి ఒక్కరు ఇష్టంగా తినే పాన్లో వక్క అది ఉంటది కదా, ఆ వక్కకు సంబంధించిన మెటీరియల్ తోటి ఈ పైంది చేస్తున్నారు. ఇది చూడండి, చాలా అంటే చాలా స్టాండర్డ్ గా ఉంది. ఇప్పుడు మన స్టీల్ ప్లేట్ లెవెల్లో ఉంది. నేను ఇంత బలంగా అన్నా కూడా అది ఏమి అదే అంటే 5 కిలోల రైస్ అయినా కూడా ఇందులో పడుతుందని చెప్పారు కదా. ఇక నుంచి మనం ఏంటంటే ఎదుటి వాళ్ళకు మర్యాద ఇవ్వాలనుకుంటే మటన్లు చికెన్లు పెడితే, లేకపోతే కాస్ట్లీ పాలు ఛాయ, ఇంకా ఛాయలో వెరైటీస్ ఉంటాయి కదా, అవి పెడితే కాదు మర్యాద. ఈ యొక్క మానకొండూరు రైతు సహకార సంఘం తరపున అన్నారంలో తయారు చేసే వీరి యొక్క గ్లాసులు, ఇట్లాంటి పేపర్లు, ప్లేట్లు ఇవి పెట్టడమే నిజమైన మర్యాద అని దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి ప్లేట్లు అలాగే ఈ గ్లాసులు కూడా ఇక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు. మన భారతదేశంలో కూడా ఇట్లాంటి సంఘాలు, రైతు సంఘాలు, మేడం గారు అన్నట్టుగా అంటే అవి కూడా రైతు సంఘాలు వాళ్ళ యొక్క సేవలలో భాగమే. కానీ ఇట్లాంటి ఆవిష్కరణలు కూడా ఆలోచించి ఈ మానకొండూరు మండలం అన్నారం గ్రామానికి చెందిన ఈ యొక్క రైతు సహకార సంఘం ఏ విధంగా ఆలోచిస్తుందో ఈ విధంగా ప్రతి సంఘం కూడా ఆలోచించి సమాజ హితమైన ఇట్లాంటి ప్రోడక్ట్ను తయారు చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.